మన గుంటూరులో గోరంట్ల దగ్గరలో 25 లక్షల్లో ఫ్లాట్ అంటే నమ్మగలరా? అది 2 BHK apartment fortune హోమ్స్లో బ్యాంక్ ఆక్షన్లో లభిస్తే ఎలాగుంటుంది? ఇప్పుడే చూడండి. ఈ ప్రాపర్టీ ఎందుకు నెక్స్ట్ లక్కీ ఇన్వెస్ట్మెంట్ అవుతుందో. ఈ ప్రాపర్టీ గుంటూరు గోరంట్ల గ్రామంలో కోదండరామనగర్లో మూడో లైన్లో ఉంది. ఫార్చ్యూన్ హోమ్స్లో అనే అపార్ట్మెంట్లో ఒకటో ఫ్లోర్లో ఉన్న 2 BHK flat ఇది. ఈ ప్రాపర్టీ యొక్క ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే మొత్తం మనకి 1160 ఎస్ఎఫ్టీలో రావడం జరిగింది. ఇందులో కార్ పార్కింగ్, అలాగే కామన్ ఏరియా అన్నీ కలిపి ఉన్నాయి. ఇక్కడ నుండి గుంటూరు టు అమరావతి హైవేకి కేవలం 300 మీటర్ల దూరంలోనే ఉంది. సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజీకి కేవలం 1.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ముఖ్యంగా ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ, అంటే మార్కెట్ రేటు కన్నా చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. అంటే ఈ ప్రాపర్టీ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ₹25,50,000 నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఈఎండి చివరి తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 4. ఆక్షన్ జరిగే సమయం చూసుకున్నట్లయితే నవంబర్ 5 తారీఖున జరుగుతుంది. గుంటూరులో ఇంత రీజనబుల్ ప్రైస్లో 2 BHK flat దొరకడం చాలా రేర్. ఫ్యామిలీ కోసం ఓన్ ఫ్లాట్ కొనాలని ఇయర్స్గా ప్లాన్ చేస్తుంటే ఇది పర్ఫెక్ట్ ఛాన్స్. అమరావతి సైడు డెవలప్మెంట్ జోన్లో ఉండటం వల్ల ఇది ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ కూడా బెస్ట్ ఆప్షన్. ఈ ప్రాపర్టీ ఆక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది లేదా ఈ ఫ్లాట్ గురించి ఇంకో వివరాలు కావాలా? స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వివరాలు మేము క్లియర్గా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తాం. సబ్స్క్రైబ్ చేయండి Siva Properties Telugu YouTube ఛానల్ని, ఇలాంటి వెరిఫైడ్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మీరు ముందుగా తెలుసుకోవడానికి.